పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ జిల్లాలో కాంగ్రెస్ నేతల తీరు మారలేదు. రూలింగ్లో ఉన్నామనే ఆనందమే తప్ప కీలక నేతల వర్గపోరుతో నిరంతరం కల్లోలంగానే ఉందట పరిస్థితి. ఇన్ఛార్జ్ మంత్రులు కూడా మాకొద్దు బాబోయ్ ఈ బాధ్యతలని భారంగా ఫీల్ అయ్యే పరిస్థితి. అలాంటి చోట ఏదో మార్పు తీసుకొద్దామని భావించిన కొత్త ఇన్ఛార్జికి ఆరంభంలోనే అదిరిపోయే షాక్ తగిలిందట. ఇంతకీ కాంగ్రెస్కి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ఆ జిల్లా ఏది?
ఆదిలాబాద్లో హస్తం ఆగమాగం. వలస నేతల వల్లే వార్ ముదురుతోందా? కొత్త ఇన్ఛార్జుకు కొత్త తలనొప్పి. అధికార కాంగ్రెస్ పార్టీని ఆగమాగం చేస్తున్న జిల్లాల లిస్టులో టాప్ ప్లేస్ దక్కించుకుంటోంది ఉమ్మడి ఆదిలాబాద్. 3 కుమ్ములాటలు, 6 ఆధిపత్య పోరులతో నిత్యం నిప్పుల కుంపట్లా ఉంటున్నాయి జిల్లాలోని మెజార్టీ నియోజకవర్గాలు. తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన మీనాక్షి నటరాజన్కు సైతం ఇక్కడి పార్టీ పిక్చర్ ఏంటో క్లియర్గా కనిపించిందట. ఎన్నికల ముందు నుంచే జిల్లాపై స్పెషల్ ఫోకస్ పెట్టిన ఇన్ఛార్జి మంత్రి సీతక్క సైతం ఈ జిల్లా నాకొద్దు బాబోయ్ అంటూ హైకమాండ్ ఎదుటే ఖరాఖండిగా చెప్పేశారట. కారణం ఏంటా అని కొత్త ఇన్ఛార్జి మీనాక్షి ఆరా తీస్తే ఆ 6 నియోజకవర్గాల్లో చెలరేగుతోన్న అంతర్గత రచ్చే కారణమని తేలిందట. ఆసిఫాబాద్, సిర్పూర్, నిర్మల్, ఆదిలాబాద్, ముథోల్, ఖానాపూర్ నియోజకవర్గాల్లో కాంగ్రెస్లో అంతులేని అసంతృప్త రాగం వినిపిస్తోంది. పక్క జిల్లా నేతను తమపై రుద్దుతున్నారని, అందుకే అధికారంలోకి వచ్చినప్పటికీ ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టే ఫీలవుతున్నామని ఇటీవల నూతన ఇన్ఛార్జి నిర్వహించిన జిల్లా రివ్యూ మీటింగ్లో ఆగ్రహం వ్యక్తం చేశారట. ఆ భారాన్ని తమ మీద నుంచి తొలగించాలంటూ మీనాక్షి నటరాజన్ ముందు ఫిర్యాదులు ఏకరువు పెట్టేశారట. దీంతో చిర్రెత్తుకొచ్చిన మీనాక్షి ఆ నాయకుడెవరో చెప్పాలని ఆదేశించారట. దీంతో అప్పటిదాకా పేరు చెప్పని నేతలు కరీంనగర్ జిల్లాకు చెందిన టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సత్తు మల్లేష్ వల్లే తమకు ఇబ్బందులంటూ కుండ బద్దలు కొట్టేశారట. అసలు ట్విస్ట్ ఏంటంటే ఆ ఆరోపణలు చేసిన నేతలంతా మల్లేష్ చలవతోనే హస్తంగూటికి చేరిన వలస నాయకులు. అయితే ఈ విషయంలో సత్తు మల్లేష్ వైపే పార్టీ పెద్దలు సానుకూలంగా మాట్లాడినట్లు సమాచారం. జిల్లా ఆధిపత్య పోరుపై బలమైన చర్చే జరిగిన రివ్యూ మీటింగ్లో జిల్లా నేతలకు గట్టిగానే క్లాస్ పీకారంట అగ్రనేతలు. అసెంబ్లీ ఎన్నికలు మొదలు తాజా ఎమ్మెల్సీ ఎన్నికల వరకు మీరందించిన సహకారమేంటో చెప్పండంటూ ఆ అసంతృప్త నేతలను నిలదీశారట మంత్రి సీతక్క. ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న తన మాటే లెక్క చేయలేదంటూ అసహనం వ్యక్తం చేసిన సీతక్క పార్టీ కోసం కృషి చేస్తుంటే అండగా నిలవాల్సింది పోయి పక్క జిల్లా నేతలంటూ అవహేళన చేస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారట. అయితే అంతా కలిసి మల్లేష్ పేరు చెప్పడం వెనక మతలబు లేకపోలేదన్న చర్చ జరుగుతోంది. మల్లేష్ సీఎం మనిషి కావడంతో 10 ఏళ్లు అధికారం అనుభవించి పార్టీలోకొచ్చిన వలస నేతల పాచికలు ఇక్కడ పారడం లేదట. అంతేకాదు, ఆయనుంటే స్థానిక ఎన్నికల్లో తమ వారికి టిక్కెట్లు వస్తాయో రావోనన్న ఆందోళనలో ఉన్నారంట అసంతృప్త వర్గం. అందుకే మల్లేష్కు చెక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తోంది. మరి మూకుమ్మడిగా జిల్లా నేతలు సత్తు మల్లేష్పై చేసిన ఆరోపణలను అధిష్టానం ఎలా తీసుకుంటుందో చూడాలి. కొత్త ఇన్ఛార్జి మీనాక్షి జిల్లా పార్టీని ఎలా సెట్ చేస్తారన్నది కూడా ఇప్పుడు ఆసక్తి రేపుతోంది.